హాయ్ అండి, welcome back to Sai Sri creation అండి. ఈరోజు మా దొండ చెట్టు చూడండి, కాయలు ఏ విధంగా వచ్చాయో చూడండి. ఈ విధంగానైతే పూత స్టార్ట్ అయిపోయిందండి కాయలు. ఇది మన లోకల్ చిన్న దొండకాయ అండి. ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది లాస్ట్ ఇయర్ పెట్టానండి చెట్టు, కానీ ఓకే పర్లేదండి. చెట్టు ఈ విధంగానైతే పెరిగిందండి. ఈ విధంగా కాయలు అయితే స్టార్ట్ అయ్యాయండి. చూడండి, ఈ సైజులో ఉంటాయండి దొండకాయలు. ఈ విధంగానైతే కాస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ అయితే పూతకు వచ్చాయండి. ఇవి ఇంకొక వన్ వీక్లో హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత దగ్గర దగ్గరగా కాయలు వచ్చేస్తాయో. ఈ విధంగా అయితే వచ్చేసినాయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం చిక్కుడు చెట్లు కాబట్టి ఈ దొండ చెట్టు పెరగలేదండి. ఇప్పుడైతే పర్లేదండి, చిక్కుడు చెట్లు అన్నీ తీసేసాం కదా, ఇప్పుడు కొత్తగా పెట్టేసాము చిక్కుడు చెట్లు. కానీ దీనికి ఎండ తగులితేనే చెట్టు బాగా పెరుగుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Please subscribe my channel. Thanks for watching.